KUMBHA Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శని. శని గ్రహం అనుకూలంగా ఉంటే మంచి జీవన విధానం కలిగిస్తాడు. బంధువులు, మిత్రులు, స్నేహితులను కలిగించేవాడు మరియు ఆపదల నుండి రక్షించేవాడు. మంచి లాభాలు కలిగించి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచేవాడు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి శని బుధుల యొక్క గ్రహచార బలము చేత అధికమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఆనందంగా ఉండగలరు. మీరు మీ యొక్క వ్యాపారం ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యారంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, సంఘంలో మంచి స్థానం ఏర్పడగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కొద్దిగా తొందరపాటు తనం చేత ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాగలదు. మిత్రుల వలన కానీ బంధువుల వలన కానీ మంచి వ్యవహార లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, tailoring, fabrication ఇత్యాది యొక్క రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున వీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మరి గడపగలరు. కావున శుభగ్రహ ఫలితాల చేత ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.